సౌత్ ఇండియాలోనే అత్యంత ధనవంతుడైన హీరో ఎవరో తెలుసా? ఆయన ఆస్తులు చూస్తే షాక్ అవుతారు. ఆయన ఆస్తులు ఎంతో తెలుసుకునే ముందు ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం telugudesk ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సాధారణంగా ఇండియాలో అత్యంత ధనవంతులైన సినీ సెలబ్రిటీల గురించి మాట్లాడేటప్పుడు అందరూ బాలీవుడ్ హీరోలు, హీరోయిన్ల పేర్లే చెబుతుంటారు. నిజానికి వారి సినిమాలు కూడా బాక్స్ ఆఫీస్ వద్ద భారీ కలెక్షన్లను రాబడుతుంటాయి. కానీ గత కొన్నేళ్లుగా సీన్ పూర్తిగా మారిపోయింది. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ సినిమాలు హిందీ బెల్ట్ లో కూడా దుమ్ము రేపుతున్నాయి. దీంతో మన సౌత్ హీరోలకు క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. అంతేకాదు, రెమ్యునరేషన్ విషయంలోనూ ఎన్నో మార్పులు చోటు చేసుకున్నాయి. అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, సినిమాలతో సంబంధం లేకుండా సౌత్ ఇండియాలో రిచెస్ట్ యాక్టర్ గా ఎదిగిన ఒక తెలుగు హీరో ఉన్నాడు. ఆయన ఆస్తుల విలువ ఏకంగా మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు కోట్లు. ఆ హీరో ఎవరో కాదు, మన టాలీవుడ్ కింగ్ నాగార్జున. శివ సినిమాతో తెలుగు చిత్రసీమలో ఒక సంచలనం సృష్టించి మన్మధుడిగా యువత మనసు దోచుకున్నాడు అక్కినేని నాగార్జున. దాదాపు డెబ్బైకి పైగా తెలుగు సినిమాల్లో నటించి తన నటనతో ఎంతో మంది అభిమానుల గుండెల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నాడు. యంగ్ సామ్రాట్ గా తెలుగు ప్రేక్షకుల అభిమానాన్ని పొందుతున్నాడు. ఇప్పటికీ సినిమాలు, బిగ్ బాస్ రియాలిటీ షోలతో బిజీగా ఉన్నాడంటే ఆయనకున్న క్రేజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. అయితే నాగార్జున కేవలం సినిమాల్లోనే కాదు, బిజినెస్ లో కూడా రాణిస్తున్నాడు. ఈ క్రమంలోనే ఏకంగా మూడు వేల ఐదు వందల కోట్లకు అధిపతిగా నిలిచి దక్షిణాదిలో రిచెస్ట్ యాక్టర్ గా తన సత్తా చాటుతున్నాడు. మిగతా హీరోలంతా నాగార్జున తర్వాతే. మనీ కంట్రోల్ వెబ్సైట్ ప్రకారం నాగార్జున నికర సంపద నాలుగు వందల పది మిలియన్ డాలర్లు, అంటే మన భారతీయ కరెన్సీలో సుమారు మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు కోట్లు. బాలీవుడ్ లో టాప్ స్టార్స్ గా వెలుగొందుతున్న అమితాబ్ బచ్చన్ మూడు వేల రెండు వందల కోట్లు, హృతిక్ రోషన్ మూడు వేల వంద కోట్లు, సల్మాన్ ఖాన్ రెండు వేల తొమ్మిది వందల కోట్లు, అక్షయ్ కుమార్ రెండు వేల ఏడు వందల కోట్లు, అమీర్ ఖాన్ వెయ్యి తొమ్మిది వందల కోట్లు వంటి వారిని కూడా నాగార్జున అధిగమించాడు. అంతేకాదు, మన తెలుగు హీరోలైన చిరంజీవి వెయ్యి ఆరు వందల యాభై కోట్లు, రామ్ చరణ్ వెయ్యి మూడు వందల డెబ్బై కోట్లు, రజనీకాంత్ ఐదు వందల కోట్లు, జూనియర్ ఎన్టీఆర్ ఐదు వందల కోట్లు, ప్రభాస్ రెండు వందల యాభై కోట్లు కూడా నాగార్జున వెనుకే ఉన్నారు. నాగార్జున సంపాదన వెనుక అసలు రహస్యం ఏంటి? నాగార్జున ఎన్నో విజయవంతమైన సినిమాల్లో నటించాడు. ఆయన సంపాదనలో సినిమా రెమ్యునరేషన్ ఒక భాగం మాత్రమే. దీనితో పాటు వివిధ బిజినెస్ వెంచర్ల ద్వారా కూడా ఆయనకు ఆదాయం వస్తుంది. ప్రముఖ ఫిల్మ్ ప్రొడక్షన్ బ్యానర్ అయిన అన్నపూర్ణ స్టూడియోస్ కు నాగార్జున ఓనర్. అంతేకాదు, రియల్ ఎస్టేట్, స్పోర్ట్స్ ఫ్రాంచైజీలలో కూడా ఆయన పెట్టుబడులు పెట్టాడు. ఎన్ త్రీ రియాలిటీ ఎంటర్ప్రైజెస్ అనే రియల్ ఎస్టేట్ మరియు నిర్మాణ సంస్థ కూడా ఆయనదే. కేవలం రియల్ ఎస్టేట్ ఆస్తుల విలువ సుమారు తొమ్మిది వందల కోట్లు ఉంటుందని దైనిక్ భాస్కర్ రిపోర్ట్ వెల్లడించింది. నాగార్జునకు మూడు స్పోర్ట్స్ ఫ్రాంచైజీలు, ఒక ప్రైవేట్ జెట్, అర డజన్ కు పైగా లగ్జరీ కార్లు కూడా ఉన్నాయి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం telugudesk ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.